చిత్తూరు జిల్లాలో ys jagan పర్యటన నేపథ్యంలో పలమనేరు వద్ద జాతీయ రహదారిపై పోలీసులు ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. బెంగళూరు చెన్నై జాతీయ రహదారిపై వైసీపీ నాయకులు కార్యకర్తలు టార్గెట్ గా సోదాలు చేస్తున్నారు. 8 ప్రాంతాల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి టూ వీలర్స్, బస్సులు, కారుల్లో ప్రయాణికులను ఆపి ప్రశ్నిస్తున్నారు. జగన్ పర్యటనకు జన సమీకరణ అనుమతులు లేవంటూ వైసీపీ శ్రేణులను ఆపేస్తున్నారు. అలాగే ప్రయాణికుల వద్ద ఆధార్ కార్డులు కూడా పరిశీలిస్తున్నారు.
అడుగుతా, నీకేం చెప్తావు?
ప్రజా పరిపాలన ఈ దేశంలో ఈ 29 రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలించలేదు.
పర్వాలేదు, నాకేం
ఎందుకంటే ప్రతి ఇంటికి అమ్మ ఒడైతేనేమి, 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులైతేనేమి, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం లేకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఏమన్నా మనం ఏమన్నా బయట దేశంలో ఉండామా? మనము ఈ భారతీయులమే కదా, మీలాంటి పౌరులమే కదా. మా సీఎం గారు అంత ముట్టుకుని కూడా మా మీద కనికరించరా? ఎందుకంటే మనం మీ సొంత జిల్లాకి, మీ సొంత జిల్లాలో మామిడి రైతులు విలవిల తనకలాడుతున్నటువంటి సమయంలో ఆ రైతులను పలకరించడానికి వస్తున్నటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం ఇవ్వకపోతే మేము కార్యకర్తలుగా మేము ఒక ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇప్పటికే 4 చోట్ల పుంగనూరు నుంచి ఇక్కడికి వచ్చేదానికి 4 చోట్లగా ఆపడం జరిగింది. ఇదేనా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరసత్వము? ఇదేనా ఈ దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రము? ఈ స్వాతంత్రానికైనా మనం బాధపడవలసింది. ఎందుకంటే ఏ రోజు కూడా మా యొక్క నాయకుడు ఎవరిని కూడా కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, నాయకుల్ని చూడొద్దు, అందరికీ కూడా సమానంగా వాళ్ళ ఇంటి దగ్గర, ఎందుకంటే నేను ఒక కౌన్సిలర్ని, నేను పోయి ప్రతి ఇంటి దగ్గర కూడా డబ్బులు పింఛనైతేనేమి అనేకటువంటి కార్యక్రమాలు చేశామే, ఇదేనా మాకు శిక్ష వేయాల్సింది అని మనవి చేస్తున్నాము. ఇలాంటి అవకాశాలు, ఇలాంటి ముఖ్యమంత్రులు ఎప్పటికీ రాకూడదని మనవి చేస్తున్నాం. ఈ యొక్క దీనికి మేము చాలా బాధపడుతున్నాం.
పోలీసు వాళ్ళు జగన్మోహన్ చూసి భయపడతారు. ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని రోజులు పోతుందో తెలియదు, అర్థం కాదు, అందుకని పంపిలా.
జగన్మోహన్ చూద్దామని చెప్పి మేము సోమల మండలం నుండి వస్తే ఇక్కడ వచ్చి ఆపేసినారు. ఎంత అభిమానంగా వచ్చినాం మేము జగన్మోహన్ చూసేదానికి. మేము చాలా దూరం నుండి జగన్మోహన్ చూసేదానికి చాలా అభిమానంగా వస్తా అంటే ఇట్లా ఈ దుర్మార్గ పాలన వచ్చి రోడ్డు మీద కానీ నన్నికం చేస్తున్నారు. ఈ పాలన ఎప్పుడు పోతుందేమో మాకు తెలియదు. మేము ఎంతో అభిమానంగా జగన్మోహన్ చూద్దామని చాలా ఆశగా వస్తా అంటే ఈ పోలీసు దుర్మార్గాలంతా వచ్చి రోడ్డు మీద ఆపేస్తున్నారు. ఇదేమి రాష్ట్రమో ఇదేమో తెలియదు. ఇంత భయం ఎందుకు వీళ్ళకి? ఈ జగన్మోహన్ రెడ్డి ఒకరిని చూస్తే భయపడుతున్నారు. వీళ్ళు ముగ్గురు కూటంగా వచ్చి ఏమి చేద్దామని వచ్చినారు. ప్రజలను చూస్తే భయపడుతున్నారు. ఈ పాలన ఎప్పుడు పోతుందో ఏమో తెలియదు.
మాజీ సీఎం గారు జగనన్న మీద వచ్చినాము. ఆయన మామూలు రైతులకు కష్టాలు తీసుకోవడానికి మాత్రమే వచ్చినారు. కానీ ఏదో.
ఎస్ అఖ్తర్ భాష, పుంగనూరు మాది. మనం జగనన్న మీటింగ్ అని పోతా ఉంటే ఇక్కడ బండ్లు ఆపేస్తున్నారు. రోడ్డులు గుండాలు ఏదో నక్సలైట్ మాదిరి ఉన్నారు. ఇక్కడ చెకింగ్ చేస్తున్నారు, అందరినీ ఈడే నిలిపేస్తున్నారు. సమాజం ప్రజలు ఇంక ఎట్లా వీళ్ళు న్యాయం చేసేది?
పోలీసు వాళ్ళు జగన్మోహన్ చూసి భయపడుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని రోజులు పోతుందో తెలియదు, అర్థం కాదు. అందుకని పంపిలా. జగన్మోహన్ చూద్దామని చెప్పి మేము సోమల మండలం నుండి వస్తే ఇక్కడ వచ్చి ఆపేసినారు. ఎంత అభిమానంగా వచ్చినాం మేము జగన్మోహన్ చూసేదానికి. మేము చాలా దూరం నుండి జగన్మోహన్ చూసేదానికి చాలా అభిమానంగా వస్తా అంటే ఇట్లా ఈ దుర్మార్గ పాలన వచ్చి రోడ్డు మీద కానీ నన్నికం చేస్తున్నారు. ఈ పాలన ఎప్పుడు పోతుందేమో మాకు తెలియదు. మేము ఎంతో అభిమానంగా జగన్మోహన్ చూద్దామని చాలా ఆశగా వస్తా అంటే ఈ పోలీసు దుర్మార్గాలంతా వచ్చి రోడ్డు మీద ఆపేస్తున్నారు. ఇదేమి రాష్ట్రమో ఇదేమో తెలియదు. ఇంత భయం ఎందుకు వీళ్ళకి? ఈ జగన్మోహన్ రెడ్డి ఒకరిని చూస్తే భయపడుతున్నారు వీళ్ళు.
చిత్తూరు జిల్లాలో ys jagan పర్యటన నేపథ్యంలో పలమనేరు వద్ద జాతీయ రహదారిపై పోలీసులు ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. బెంగళూరు, చెన్నై జాతీయ రహదారిపై వైసీపీ నాయకులు, కార్యకర్తలు టార్గెట్ గా సోదాలు చేస్తున్నారు. 8 ప్రాంతాల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి టూ వీలర్స్, బస్సులు, కారుల్లో ప్రయాణికులను ఆపి ప్రశ్నిస్తున్నారు. జగన్ పర్యటనకు జన సమీకరణ అనుమతులు లేవంటూ వైసీపీ శ్రేణులను ఆపేస్తున్నారు. అలాగే ప్రయాణికుల వద్ద ఆధార్ కార్డు కూడా పరిశీలిస్తున్నారు. పూర్తి సమాచారాన్ని కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, జగన్ పర్యటన నేపథ్యంలో ఎటువంటి తనిఖీలు చేస్తున్నారు? అండ్ ఒకవైపు తమ నాయకుణ్ణి చూపించకుండా, మేము చూడకుండా ఆపేస్తున్నారు అంటూ అక్కడ కార్యకర్తలు, కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఏం జరగబోతోంది?
ఎస్ శ్రీదేవి, మీరు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఇవాళ బంగారుపాలెం పర్యటనకు మరో కాసేపట్లో రానున్నారు. ఈ నేపథ్యంలోనే జిల్లా వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు అయితే తమ నాయకుడిని చూసేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా పోలీసులు యొక్క ముందస్తు చర్యల్లో భాగంగా కట్టుదిట్టమైన చర్యలు అయితే చేపట్టారు. పరిమితమైన వారిని అనుమతిస్తామని చెప్పేసి నిన్ననే జిల్లా ఎస్పీ మణికంఠ ప్రకటించారు. అయితే ఈ నేపథ్యంలోనే జిల్లా వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు బంగారుపాలెం వస్తున్న క్రమంలోనే బంగారుపాలెం చుట్టూ ఉన్నటువంటి చెన్నై బెంగళూరు, అలాగే తిరుపతి బెంగళూరు, కాళహస్తి బెంగళూరు, అలాగే ఐరాల బంగారుపాలెం ఈ మార్గాలన్నింటిలో కూడా పూర్తి స్థాయి చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. తనిఖీలు చేపట్టి నాయకులందరినీ కూడా కట్టడి చేస్తున్నారు. ముఖ్యంగా కార్యకర్తలందరినీ కూడా దింపి అక్కడనే కంట్రోల్ చేస్తున్నారు. ఓన్లీ నాయకులు మాత్రం ఆలోచిస్తున్నారు. అంటే బంగారుపాళ్యానికి దాదాపు 4 కిలోమీటర్ల దూరంలోనే చెక్ పోస్టులు ఏర్పాటు చేసి తదనుగుణంగా కార్యకర్తలను ఎవరిని రానియకుండా కట్టడి అయితే చేస్తున్నారు. ఇలాంటి ఈ గతంలో పల్నాడులో జరిగినటువంటి ఇన్సిడెంట్ కారణంగానే ముందస్తు చర్యలు అయితే చేపట్టింది పోలీస్ యంత్రాంగం. దాంట్లో భాగంగానే నాయకుల్ని కార్యకర్తల్ని కంట్రోల్ చేస్తూ ఓన్లీ నాయకులను అనుమతిస్తున్నారు. కార్యకర్తలను అయితే అక్కడ పంపించడం లేదు. అయితే దీని దృష్టిలో ఉంచుకుని కార్యకర్తలు తాము అభిమాన నాయకుని చూసేందుకు ఇంత దూరం వచ్చి కూడా పోలీసులు అనుమతించకపోవడం ఏంటి అని చెప్పేసి తీవ్ర స్థాయిలో ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల తీరుపై తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. మనం చూడొచ్చు, ఇవాళ బంగారుపాలెం, ఇదే మనం బంగారుపాలెం మార్కెట్ యార్డ్ దగ్గరనే ఉన్నాము. ఈ మార్కెట్ యార్డ్ వద్దనే పోలీస్ యంత్రాంగం పటిష్టమైన చర్యలు అయితే చేపట్టింది. చుట్టూ ఇప్పుడు దాదాపు గ్రామస్తులే, బంగారుపాలెం గ్రామస్తులే ఈ ప్రాంతంలో అంతా కూడా ఇక్కడ విచ్చలవిడిగా చేరి ఉన్నారు. దాదాపు వేల సంఖ్యలో అప్పుడే గుమికూడి ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యానికి రాక మునిపే భారీ సంఖ్యలో ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అయితే చేరుకున్నారు. అయితే ఇంక జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం ఇంకా ఈ జనసందోహం మరింత అనూహ్యం అవుతుందని చెప్పేసి పోలీసులు అయితే భావిస్తున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా బంగారుపాలెం మార్కెట్ యార్డ్ లోపలికి ఎవరిని అనుమతించడం లేదు.
పరిమిత సంఖ్యలో నాయకులు వాళ్ళ లిస్టుల్లో పేర్కొన్నటువంటి పోలీస్ ఎస్పీ పేర్కొన్నటువంటి లిస్టులో ఉన్న వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. మిగతా అందరినీ బయటనే ఉంచేస్తున్నారు. అదే కాకుండా ఇక్కడ బంగారుపాలెం మార్కెట్ యార్డ్ సమీపంలో దాదాపు 4 కిలోమీటర్ల దూరం వరకు ఎవరిని అనుమతించకూడదని చెప్పేసి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి చెక్ పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీ చేసి పంపిస్తా ఉన్నా కూడా కానీ ప్రజలైతే మాత్రం దాని పోలీసుల ఆంక్షలను పక్కన పెట్టి భారీ సంఖ్యలో అయితే గుమికూడుతూ ఉన్నారు. మనం చూడొచ్చు ఈ విజువల్స్లో కూడా దాదాపు చూడండి వేల సంఖ్యలో ఇక్కడ ఆల్రెడీ ముందుగానే బంగారుపాళ్యానికి చేరుకున్నారు. దాదాపు ఈ పక్క ఇటుపై నలుదిక్కులా ఎక్కడికక్కడ ప్రజలైతే చేరుకుంటున్నారు. అయితే పోలీస్ యంత్రాంగ ఆంక్షలను వీళ్ళైతే పెడచెవిన పెట్టారని చెప్పేసి తెలుస్తూ ఉంది. అయితే దీనికి అనుగుణంగా రేపు ఇది ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మాత్రం పోలీస్ యంత్రాంగం చర్యలు తీవ్రస్థాయిలో ఉంటుందని చెప్పేసి అయితే తెలుస్తూ ఉంది. అంటే ముందుగానే సమాచారం ఇచ్చి కూడా దానిని పాటించకుండా అతిక్రమించిన దానికి పోలీస్ యంత్రాంగం అయితే పూర్తి స్థాయి చర్యలు తారాస్థాయికి ఉంటుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. దానికి అనుగుణంగానే పోలీస్ యంత్రాంగం అన్ని రకాల పటిష్టమైన చర్యలు చేపట్టినా కూడా ప్రజలు మాత్రం అనూహ్యంగా చేరుకుంటున్నారు. పోలీసులు అయితే ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తూ ఉన్నా కూడా పోలీసుల వాళ్ళ పెడచెవిన పెడుతున్నారు వాళ్ళు విన్న విజ్ఞప్తిని. శ్రీదేవి.
రవివర్మ, అయితే ఇప్పుడు దాదాపు 10,000 మంది అనుచరులతో మేము అక్కడికి చేరుకుంటున్నామని చెప్పి వైసీపీ చెప్పింది. బట్ ఇప్పుడు చూసుకుంటే అంటే ఒక 100 నుంచి 200 మంది వరకే అవకాశం ఉంది, అనుమతి ఉంది అని పోలీసులు చెప్పారు. మరి ఏంటి ఇప్పుడు విజువల్స్లో చూస్తుంటే చాలా మంది అక్కడికి చేరుకున్నట్టుగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పోలీసులు వాళ్ళని ఎలా కంట్రోల్ చేస్తున్నారు, ఎంతమందికి అక్కడ అనుమతిస్తున్నారు, ఏం చేయబోతున్నారు?
ఎస్.
తనిఖీ చేస్తా ఉంది, కట్టడి చేస్తా ఉన్నా కూడా వాళ్ళు వేరే మార్గాల గుండా బంగారుపాలెంలోకి చేరుకుంటున్నారు. టూ వీలర్లు ఫోర్ వీలర్లు మాత్రం అనుమతించడం లేదు, వాటిని టూ వీలర్ మాత్రం అనుమతించలేదు, టూ వీలర్ కూడా వచ్చేస్తున్నారు. అదే కాకుండా మనం చూస్తున్నాం, మనం భారీ భారీ సంఖ్యలో చేరారు. అయితే పోలీసులు ఏం కంట్రోల్ చేయలేని పరిస్థితి అయితే తలెత్తా ఉంది. మరో కాసేపులో జగన్మోహన్ రెడ్డి ఈ స్థలాన్ని చేరుకుంటే మరింత అనూహ్యమైన రీతిలో జనసందోహం గుమికూడే అవకాశం ఉంది. అయితే పోలీసులు ఉన్నపళంగా వీటిని కంట్రోల్ చేసే పరిస్థితి అయితే కనబడడం లేదు, చేసే పరిస్థితి అయితే లేదు. అంటే పోలీసు యంత్రాంగం దాదాపు జిల్లా వ్యాప్తంగా 1570 మందిని మాత్రమే బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ 1570 మంది మాత్రమే చెక్ పోస్టుల కాడ, అలాగే మార్కెట్ యార్డ్ వద్ద, హెలిప్యాడ్ వద్ద ఏర్పాటు చేశారు. మిగతా ప్రాంతాల్లో అన్నింటిలో కూడా ఎలాంటి బందోబస్తు లేదు. దీని కారణంగానే ప్రజలు ఎక్కడికక్కడ గుమికూడుతా ఉన్నారు. ఇది మన మార్కెట్ యార్డ్ ప్రిన్సెస్ చూస్తున్నాం, చూడండి ఇది ఎంతమంది దాదాపు వేల సంఖ్యలో ఇక్కడైతే చేరుతా ఉన్నారు. మరో కాసేపులో జగన్మోహన్ రెడ్డి ఇదే ప్రాంతానికి చేరుకుంటారు. మరింత జనసందోహం పెరిగే అవకాశం ఉంది. కానీ పోలీసులు దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తారనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
Right Ravi Varma, thank you.